రండి.
నువ్వు పిలిస్తే నేను ఎందుకు రానమ్మా? ఏమ్మా రండి రండి.
అయ్యో డాడీ, డాడీ,
వదులు, వంగేడు వంగేడు.
డాడీ,
ఏమిటిదంతా?
ఏముంది, రాత్రి మీ గుర్రం ఎక్కిన దగ్గర నుంచి అమ్మాయికి గుర్రపు స్వారీ మీద మోసు పెరిగింది. అలవాటు లేకుండా వెళ్ళి ఒక్కసారిగా గుర్రాన్ని ఎక్కితే పడేస్తుందని ఈ కళ్ళాలు పట్టుకోవడం అది నా మీదే ప్రాక్టీస్ చేస్తుంది ఇంట్లో. ఇదే యాపిల్. ఆ చూసారా, యాపిల్ లాంటి ఈ అమ్మాయి నా ఒక్కగాని ఒక కూతురు, పేరు మాధవి. మాధవి అంటే నాకు చాలా ఇష్టం. మాధవికి ఇష్టమైన ఏదైనా సరే నాకు చాలా చాలా ఇష్టం. అందువల్ల మీరంటే మరీ ఇష్టం. అసలు విషయం ఏంటంటే, ముందు ఇవన్నీ కానీ చేయండి, తర్వాత మాట్లాడుకుంటాం.
డాడీ,
ఇతను ఎవరు పిలిచారు? నేను ఈ అన్నం టేబుల్స్ స్పెషల్ గా చేయించింది పిస్టేజీ ఉన్న వాళ్ళ కోసం, ఇలాంటి లేక వాళ్ళ కోసం కాదు.
మమ్మీ,
నీ అమ్మకు నోరు పెద్దది, బుద్ధి చిన్నది. వస్తా.
చంద్ర ప్లీజ్ ఆగండి. చంద్ర,
మాధవి, పిస్టేజీ అంటే తెలియని ఆ నాటకాల వాడితో నీకేమిటే? రాత్రి జరిగిన దానికి ఈ రిటర్న్ అమెరికా గారికి క్షమాపణ చెప్పు.
మమ్మీ, నేనేం తప్పు చేశానని క్షమాపణలు చెప్పుకోవాలి? బయటపై గౌరవం ఇచ్చి పుచ్చుకోవడం తెలియని మనుషులన్నా, వాళ్లతో మాట్లాడటం అన్నా నాకు పరమాసహ్యం.
నాకంతకంటే పదం పదం.
బిఏ పాస్ అయినా ఇంకా అమ్మాయికి చిల్డ్రన్ బుద్ధే, ఏమనుకోకండి. శారీ
మనలో మనకేముందంటే
ఆంటీ thank you.
ఏమైనా ఇలాంటి పొగరుమోతు గుర్రాల్ని లొంగ తీసుకుని స్వారీ చేయడం అంటే నాకు మహా సరదా.
నిన్న జరిగిన దానికి నన్ను క్షమించండి.
మీరేం తప్పు చేశారని?
జరిగింది మా ఇంట్లోనేగా.
మీ ఇంటికున్న అంతస్తును గుర్తించకుండా రావటం నాదే పొరపాటు.
చంద్రం,
నా స్థాయిని నేను మర్చిపోవటం అంతకన్నా పొరపాటు.
చంద్రం, చీకట పడబోయే నా బ్రతుకులోకి నిండు చంద్రుల్లా ప్రవేశించి నా మనసంతా వెన్నెలు చేశావు. ఆ హాయిలో జీవించాలనుకుంటున్న నన్ను అంతస్తుల పేరుతో దూరం చేయకు చంద్రం, నన్ను అర్థం చేసుకో.
పేదవాళ్ళంటే అసహించుకునే మీ అమ్మను అర్థం చేసుకున్నాను. నేను మీ అంతస్తుకు తగనని అర్థం చేసుకున్నాను.
నేను కోరుకునేది అంతస్తు కాదు, ఆత్మాభిమానం, అనురాగం, సంస్కారం ఉన్న నిన్ను. ఎంత చెప్పినా నన్ను అర్థం చేసుకోలేవా? సరే.
రా మాధవి, చిన్న కొట్టని చిన్న చూపు చూడకు. ఎన్నో ఫైవ్ స్టార్ హోటల్స్ లో టీ తాగుంటావు. ఇక్కడ ఒక్కసారి టీ తాగావంటే జన్మలో మర్చిపోలేవు. ఆ కుట్టినాయర్ కూతురు మయూరికి నేనంటే special special
special special.
మోళే చంద్రన్ సార్ వందారే.
చంద్ర సారా నమస్కారం.
నమస్కారం. రెండు డబల్ స్ట్రాంగ్ టీ, సింగిల్ కాదు డబల్.
అచ్చా, రెండు స్పెషల్ టీ.
మయూరి, ఆ రుద్రయ్య గారు మళ్ళీ నీ జోలికి వస్తున్నాడా?
ఎందుకు వస్తాడు? మీరు నాకు అండగా ఉన్నారని తెలిసాక ఎవడొస్తాడు సార్?
ఇంత మోళే
తీసుకోండి అమ్మా, తీసుకోండి సార్. అచ్చో సరే.
ఏ మాధవి, టీ నచ్చలేదా?
మీకు స్పెషల్ గా చేస్తుంటుంది, నాకెందుకు చేస్తుంది? అదేమిటండి, టీ బాగాలేదా? అబ్బే ఊరికే అన్నాను, చాలా బాగుంది.
టీ నిజంగా నచ్చినట్టేనా?
నువ్వు నాకు నచ్చాక నీకు నచ్చినవన్నీ నాకు నచ్చుతాయి.
ఏమిటది?
గుప్పెట్లో వార్త, మీకు అవసరమైన వార్త విప్పమంటారా?
విప్పు.
ఈ గుప్పెడు విప్పాలంటే ఈ హస్తంలో హస్తం పడాలిగా. అయ్యా, మీరు మోజుపడే నందివర్ధనమ్మ గారి కూతురు మాధవమ్మ నాటకాల చంద్రయ్య టీ కొట్లో టీ తాగుతూ ఒకటే ఇకఇకలు పకపకలు, ఒకళ్ళ మీద ఒకళ్ళు పడిపోతూ ఉంటే ఆ ప్రేమ కలాపం చూడలేక అక్కడ గుప్పెడ మూశాను, ఇక్కడ గుప్పెడ తెరిచాను. వస్తాను.
అంతవరకు వచ్చిందనమాట.
బాబు బాబు, ఆ గురవయ్య గారి మాటలు నమ్మక బాబు. ఆ పిల్ల చాలా సాంప్రదాయమైన కుటుంబం.
షడప్! సొంత కొడుకును పిలిచినట్టు బాబు అని పిలవద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాను?
ఏది మంచో ఏది చెడో తెలుసుకోలేని వయసు బాబు నీది.
ఛీ, ఇడియట్. మంచి చెడు నేను నీ దగ్గర నేర్చుకోవాలా? బాయ్ హంటర్,
బాబు బాబు బాబు
బాబు బాబు బాబు క్షమించండి బాబు, తల్లి
బాబు
దీని కళ్ళు నెత్తికెక్కాయి, నాకే నీతులు చెప్పే స్థితికి వచ్చింది.
లాంటిది బాబు.
దీన్ని
బాబు ఈసారి క్షమించండి బాబు, తల్లి లాంటిది బాబు, తల్లి లాంటిది.
క్షమిస్తే తర్వాత నా నెత్తికెక్కుతుంది. టేక్ it. Photo లెక్క పెట్టి నూరు దెబ్బలు కొట్టు.
ఎవరు నేనా?
నువ్వే. ఈ ఇంట్లో నీకు నౌకరీ కావాలనుకుంటే నేను చెప్పినట్టు చెయ్యి, లేదా
అలాగే బాబు, నువ్వు చెప్పినట్టు చేస్తాను.
that's good. కానీ
తయారు చేసిందానికి అనుభవించు. ఉద్యోగం పోతే కొట్టకపోతే కొట్టకపోతే ఉద్యోగం పోతే కొట్టకపోతే.
ఏమిటి దారికి అడ్డంగా ఉన్నావు?
దారికి అడ్డంగా ఎప్పుడు నిలబడతారో తెలుసా?
దాటి పెడితే డేంజర్ ఉన్నప్పుడు.
అవును, నన్ను దాటి వెళ్ళడానికి ప్రయత్నించావో డేంజర్లోనే పడతావు.
గౌరీ,
గౌరీ, నువ్వు ఆ పేరుతో పిలిచిన ప్రతి క్షణం నీ గుండెల్లో వాలిపోవాలనిపించేది. కానీ ఇప్పుడు నీ గుండెల్లో పొడి చేయాలనిపిస్తోంది.
ఏ నేనంత కాని పని ఏం చేశాను?
అది చేసిన వాడివి నీకు తెలుసు, చూసిన దాన్ని నాకు తెలుసు. రేపో మాపో పెళ్లి చేసుకోవాల్సిన దాన్ని నేనుండగా డబ్బుంది కదా అని దాని చుట్టూ కుక్కలా తిరుగుతున్నావు. ఇంకా నయ్యం, పెళ్లి కాకముందే తెలిసింది. అదే మనిద్దరికి పెళ్ళయ్యాక తెలుసుంటే నా బ్రతుకేమై ఉండేది.
పెళ్ళే మనిద్దరిక? ఎవరు చెప్పారు నీకు?
ఎవరో చెప్పడం ఏంటి, మనిద్దరం కలిసిమెలిసి తిరగలేదా?
కలిసిమెలిసి తిరిగిన వాళ్ళంతా పెళ్లి చేసుకుంటారా? అన్నా చెల్లి కలిసి తిరగరా? అక్కా తమ్ముడు కలిసి తిరగరా? చిన్నప్పటి నుంచి మనిద్దరం అలాగే కలిసి తిరిగాం.
నువ్వు గుర్రం ఎక్కి ఆడగలవనుకున్నాను, కానీ గద్దెక్కడానికి ఎన్ని ఆటలైనా ఆడతావని ఇప్పుడే తెలుసుకున్నాను. నువ్వు చాలా తెలివిగా తప్పించుకుంటున్నావు. ఇప్పుడు నువ్వు నాకు కొట్టిన దెబ్బకి నేను ప్రతీకారం తీర్చుకునే తీరుతాను. నీ అంతు చూస్తాను.
చెప్పడం కాదు నాకు కావాల్సింది, చంద్రంగాడి చావు
అలాగే తెల్లవారకుండానే వాడు కొండెక్కిపోతాడు. తెల్లారిన తర్వాత మిస్ మాధవితో మీకు నిశ్చితార్థం జరిగిపోతుంది.
జరిగి తీరాలి.
ఎరా అటు వెళ్ళి చూసావా?
ఎక్కడ కనపడలేదురా.
నువ్వురా ఆ చంద్రం గడు ఏడ పడుకున్నాడో ఏడనెతికేదిరా. ఒరే సోమయ్య, ఇయాలతో చంద్రంగడు సావు మూడిందిరా. పాపం
పాపం ఎట్రా మన
ఇవాళ ఎలాగైనా ఆయన చంపకపోయామంటే మన ముగ్గురికి సావు తప్పదు. ఆడసలు ఏ మూల పడుకున్నాడో ఏంటో.
అదిగో ఆ ఎదురుగా దీపం కనిపిస్తుంది, ఆ ఇంట్లో ఉన్నాడు.
మరి ఇందాక నుంచి చెప్పలేదారా? అదిగో దీపం, పదండి.
అబ్బా
నా యాళ్ళారా, చంద్రాన్ని సంపుతారా? మీ తరం కాదు.
గౌరీ, నేను చావాలని నా చావు కళ్ళారా చూస్తానని ఒట్టేసిన దానివి నన్ను కాపాడాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది? గౌరీ.
అవును బావా, ఏదో ఉడుకుబోతనంతో అన్నానే కానీ నిన్ను చంపుకోవడానికి నేను రాయి రప్పను కాను. మనిషిని, నీ మనిషిని.
గౌరీ.
అవును బావా, నీకు అమ్మాయి గారికి పెళ్లి జరగాలి, మీరు సుఖంగా ఉండాలి, నాకంతే చాలు.
గౌరీ, నా పెళ్లితో పాటే నీకు నచ్చిన వాడిని తీసుకొచ్చి నీ పెళ్లి జరిపిస్తాను, నా చేతుల మీదుగా జరిపిస్తాను.
బావా.
కాదంటే మా పెళ్లి ఆగిపోతుంది. ఈ జన్మలో నేను పెళ్లి చేసుకోను.
బావా, నీతో పెళ్లి జరగకపోయినా నీతో పాటే పెళ్లి చేసుకుంటాను.
ఇలాంటి తాగుబోతు సంబంధం మనకు వద్దు బాబు. రండి పోదాం. రండి, పదండి.
వదలండి.
నా మాట వినండి బాబు, రండి.
బాయ్.
మాధవి, శబాష్, అద్భుతంగా యాక్ట్ చేశావు.
Thank you daddy.
ఏంటిది thank you daddy అంటున్నావు? నిజంగా తాగారా?
ఓ డాడీ, యాక్ట్ చేసాం. ఎలా ఉంది యాక్టింగ్?
First class.
ఏమే, మీరిద్దరూ నాటకమాడి నా పిస్టేజీ నాశనం చేస్తారా? చూస్తాను ఆ రాజశేఖర్తో ఈ పెళ్లి ఎలా జరగదు.
నేను చూస్తాను చంద్రంతో నా పెళ్లి ఎలా జరగదు.
ఏమండి, ఇద్దరు నాటకం ఆడతారా?
నాటకం ఆడుతున్నామా మాధవి?
Stop it. నేనేమి వినదలుచుకోలేదు. అటు పెళ్ళన్నావు, ఇటు చావన్నావు, చివరికి చావు దెబ్బలు తినొచ్చావు. It's an insult for me.
Government వారి గెస్ట్ హౌస్ లోనే రెస్ట్ తీసుకునేటప్పుడు వేసిన ప్లాన్లో పుష్టికరమైన ప్లాన్ ఒకటి బయటికి తీస్తాను, దాన్ని శవాన్ని చేసేస్తాను.
నో, అలాంటిది శవం కాకూడదు, జీవోత్సవం కావాలి.
అలాగే, కానీ మీరు ఇప్పుడు చేయవలసిన పని ఏమిటి?
నీ గెస్ట్ హౌస్ ప్లాన్ నాకు అక్కర్లేదు. నా గెస్ట్ హౌస్ ప్లాన్ చూడు, ఏం చేస్తాను.
ఈ దెబ్బతో చంద్రంగాడు మసి దొరకడం ఏమిట్రా, తీసుకెళ్లి బంగ్లాలో బంధించాం.
దొరికాడా?
ఓటుగాడు వెళ్ళాడు బంగ్లాకి నిప్పెట్టడానికి.
పాపం దిక్కులేని సమస్య రా.
అంటే రేపటి నుంచి చంద్రంగాడు ఉండడురా.
బావా, బావా, ఎవరు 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 తలుపులు బిగించేది? ఎవరు?
బిగించింది తలుపులే కాదు, నిన్ను కూడా.
ఓరు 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 ఓరి, నువ్వా? ఆ యాల పరిస్థితి బయట మీద కొట్టావే, అప్పుడే అర్థమైంది నీ పొగరు. అవును, తలుపులు మూయడానికి చాలా మంది ఎదవలు పెట్టినట్టున్నావే బయట.
మొత్తానికి చంద్రాన్ని చంపడానికి వచ్చిన మనుషుల్ని గొప్ప తెలివిగానే తిప్పికొట్టావు.
ఓహో, అందుకే నన్ను మెచ్చుకొని ఈ విందు ఏర్పాటు చేసావన్నమాట. ముందు వీటిని కానిస్తాను, ఆ తర్వాత నీ సంగతి చూస్తాను.
నువ్వు నా సంగతి చూసేదంటే నేనే నీ అంతు తేలుస్తాను.
ఆరడుగుల పొడవున్నావు, ఆరిటి తొక్కకే జారిపడ్డావు, పైగా నా అంతు తేలుస్తావా?
Shut up,
the the దా.
you blood.
వదులు, వదులు, దుర్మార్గుడా! అయ్యో, వదులు, నీచుడా, వదులు, వదులు, వదులు.
ఏమిటమ్మా గౌరీ, ఏం జరిగింది?
బావా,
ఏం జరిగిందమ్మా?
బావా, నీ చేతుల మీదుగా నా పెళ్లి జరిపిస్తానన్నావే, జరగదు. నాకు అదృష్టం లేదు
ఏం జరిగింది?
బావా. నేను చెడిపోయిందన్నని నలుగురికి తెలియక ముందే నా కాటికి తీసుకెళ్ళి నీ చేతుల మీదుగానే తగలే బావా.
వాడు వాడు
వద్దు బావా, నా కోసం నువ్వు చిక్కులో పడద్దు.
వాడెవడో చెప్తావా లేదా?
నువ్వు పర్సు తీసుకుని మోహన్ కొట్టేవే వాడు.
రాజశేఖరం.
నువ్వా? ఎందుకు వచ్చావు?
నీకు బుద్ధి చెప్పడానికి.
మర్యాదగా మాట్లాడు. నా మీద కక్ష సాధించాలని వచ్చావా?
నేనొచ్చింది కక్ష సాధించాలని కాదు, నీ రాక్షసత్వానికి బలైపోయిన గౌరీ జీవితాన్ని నిలబెట్టడానికి.
నాన్ సెన్స్. అందుబాటులోకి వచ్చింది, అనుభవించాను. That's all. కావాలంటే బ్రతకడానికి డబ్బు ఇస్తాను, తీసుకెళ్ళు.
ఆడపిల్ల శీలానికి వెలకడుతున్నావా?
నాటకాల్లో డబ్బు కోసం ఆటాపాటా మీకు అలవాటేగా.
నాటకమే జీవితంగా బ్రతికే వాళ్ళమే కానీ నీలా బ్రతికే వాళ్ళ మాత్రం కాదు. మర్యాదగా చెప్తున్నా, మా గౌరీ కాళ్ళ మీద పడి క్షమాపణ కోరి దాన్ని పెళ్లి చేసుకో.
చేసుకోను. నువ్వేం చేసుకుంటావు చేసుకో.
నిన్నంత సులువుగా విడిచిపెట్టను రా. తలుచుకుంటే నిన్ను ఇక్కడే నరికి పోగులు పెట్టగలను. కానీ దానివల్ల గౌరీ వితంతు అయిపోతుంది.
అవునవును, అగ్ని సాక్షిగా పెళ్లి చేసుకున్నాను, మెళ్ళో తాళి కట్టాను.
నీతిగల ఆడదానికి తాళి కట్టక్కర్లేదురా, మనసే మాంగళ్యం. అయినా నీలాంటి నీచుడికి మనసు విలువేం తెలుస్తుంది? చావు దెబ్బలు కొట్టి బలవంతాన్ని తీసుకెళ్లి నీతో తాళి కట్టించగలను. బలవంత పెళ్లితో ఆడపిల్ల సుఖపడదు. అందుకే మళ్ళీ చెబుతున్నాను, ఏనాటికైనా మా గౌరికి నువ్వే భర్త.
అది జన్మలో జరగదు.
ఈ జన్మలోనే జరుగుతుంది. నీ కళ్ళల్లో గూడు కట్టుకున్న కావరం, ఆస్తి అంతస్తు ఉన్నాయన్న అహం, బలం బలగం ఉన్నాయనే పొగరు అన్నీ చెల్లా చెదరై నీ మనసు మార్చుకుని నువ్వు ఈ మెట్లన్నీ దిగి వచ్చి మా గౌరికి క్షమాపణ చెప్పుకునే రోజు దగ్గరలోనే ఉంది.
బాబూ బాబు, నమస్కారం అయ్యా. మిమ్మల్ని కాదయ్యా బాబు.
ఏ, నేను బాబుని కదా?
తమరు ధర్మప్రభువులు, కడుపు కాలిపోతుంది, కాస్త తిండి పెట్టించండి అయ్యా.
ఆకలి వెయ్యగానే ఎవరిని పడితే వాళ్ళు అడగటమేనా?
ఆకలిస్తే మీ పెళ్ళాన్ని మీరు అడగరా అండి?
అది నా సొంత పెళ్ళాం.
అయ్యా, నాకు ఇంకా పెళ్లి కాలేదండి, అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను.
అది సరే, పక్క చోటు నుంచి అడుక్కు తినడానికి సిగ్గులేదు?
అలవాటు అయిపోయిందండి అయ్యా,
ఎప్పటి నుంచి
బళ్ళో చేర్పించిన కాడి నుంచి.
బళ్ళో ఇదా నేర్పించారు?
అవునయ్యా, పద్దెనిమిదిలోంచి తొమ్మిది తీసేరా అన్నారు, ఎనిమిదిలోంచి తొమ్మిది పోదు అన్నాను. సరే పక్క నుంచి ఒకటి అడుగు తెచ్చుకోరా అన్నారు. అంతే, అప్పటి నుంచి అలవాటు అయిపోయిందండి.
<laughs> భలే చెప్పేవరా, నీలాంటి మనిషే నాకు కావాలి. నీకు పని ఇచ్చేశాను, లోపలికి రా. నీ పేరు?
గంగాధరం సార్.
గంగాధరం. నీ పని ఏంటో తెలుసా?
చెప్పండి సార్.
నువ్వు వంగాలే, నేను దూకాలే. దూకుడికి ఒక రూపాయి నా దగ్గర నుంచి నువ్వు తీసుకోవాలి.
దూకుడికి ఒక్క రూపాయ?
ఏ చాలదా?
ఐదు సార్లు దూకండి సార్, ఐదు రూపాయలు ఇవ్వండి సార్. మిలిటరీ హోటల్లో చికెన్ బిర్యానీ తింటాను సార్.
అయ్యో బాబాయ్, ఐదు సార్లే
పోను ఆరు సార్లు దూకండి సార్, ఐదు రూపాయలు ఇవ్వండి చాలు. ఒక్క రూపాయి మీ కన్సెషన్.
కన్సెషన్. చాలా తెలివితేటలుగా మాట్లాడుతున్నావు. ఏమయ్యా, ధర్మం కోసం నా దగ్గర వచ్చి నాకే ధర్మం చేస్తావు అనమాట. నువ్వు బాగా నచ్చావురా నాకు.
ఫోను పోను ఇంకా నచ్చుతాను సార్, కానివ్వండి.
ఇదిగో.
రూపాయి ఇచ్చండి.
అయ్యో బాబా, అయ్యో బాబోయ్, అమ్మా నడుము పట్టిందిరా, నడుము పట్టిందిరా.
సార్ ఏమండి?
ఆహా, అలా కాదు, అలా కాదు, ఎగిరి పట్టు.
ఎక్కడ అలా రూపాయి ఇచ్చండి సార్.
నేను దూకాను, నువ్వు దూకావు, దానికి దీనికి చెల్లు పో.
Sir sir sir.
Chandram, ఎంతకాలం ఇలా ఆలోచిస్తూ ఉంటావో చెప్పు.
అటు చూడు, నవ్వుతూ నవ్విస్తూ గలగల పారే గోదారిలా ఉండే గౌరి శోకదేవతలా మారిపోయింది. ఆ గౌరి తిరిగి నవ్వేంత వరకు నా ఆలోచనలు ఆగవు మాధవి. గౌరి పెళ్లి జరిగేంత వరకు నేను మరో విషయం ఆలోచించను.
ఆ రాజశేఖరంకి గౌరీకి పెళ్లి జరగాలంటే ఒకటే దారి.
ఏమిటది?
ముందు మన పెళ్లి జరగాలి.
మాధవి,
అవును చంద్రం, నన్నే పెళ్లి చేసుకోవాలని పట్టుపట్టు కూర్చున్న వాడికి నేను దక్కనని తెలియాలి. అంటే మన పెళ్లి జరగాలి, అది వాడికి తెలియాలి. ముందు వాడిలో ఉన్న ఆశ చెరిగిపోతే కాని నీ ఆశలు ఫలించవు.
ఎట్టి పరిస్థితుల్లోనూ గౌరి జీవితం చక్కబడకుండా మన పెళ్లి జరగదు మాధవి.
బావా, తొందరపడకు. వాడిపైన నా బ్రతుకు చిగురించడానికి ఎంతకాలం పడుతుందో తెలీదు. అంతవరకు ఆ అమ్మాయి గారిని ఎందుకు బాధ పెడతా?
గౌరీ, నీకేం తెలియదు, నువ్వు ఊరుకో.
నాకు తెలియదు సరే, నీకు తెలిసిందేమిటి? మనసిచ్చి బాస చేసి ఆ అమ్మాయి గారితో ఆడి పాడి ఆశలు రేపి ఇప్పుడు కాదంటేమైనా నీకు తెలిసింది? నీ పెళ్లికి నేనెందుకు బావా అడ్డంగా ఉండాలి? నా దారి నేను చూసుకుంటాను.
గౌరీ ఆగు.
నీ జీవితం చక్కపరచడం నా బాధ్యత కాదంటావా?
నాకంతా తెలుసు బావా. ముందు మీరు పెళ్లి చేసుకుని ఆ తర్వాతే నా పెళ్లి గురించి ఆలోచిస్తానంటేనే ఆగుతాను.
అలాగే గౌరీ, అలాగే.